Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎంపీడీవో కార్యాలయంలో తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ను కలిసి శాలువాతో సత్కరించిన సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అనంతరం ఆమె తెలియజేస్తూ, గూడూరుకు ఉద్యోగరీత్యా వెళ్తున్న తిరుపతి జిల్లా కలెక్టర్ తమ ఆహ్వానం మేరకు ఎంపీడీఓ కార్యాలయంకు వచ్చినందుకు చాలా సంతోషకరమని, ఈ నెల 18, 19, 20 తేదీలలో నియోజకవర్గంలో జరిగిన ఫ్లెమింగో ఫెస్టివల్ను విజయవంతంగా పూర్తి చేయడంతో ఆయనను సన్మానించుకోవడం తమకు ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే విజయశ్రీ తెలియజేశారు.
Madam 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 madam.
People are very happy. అంటే
ఏదైనా కలిసి చేయడం అండి. ఆల్వేస్ కలెక్టర్ ఎమ్మెల్యే కలిసి పనిచేస్తే ఎవరు ఒకళ్ళు అందులో అటు ఇటు అయినా ఇబ్బంది అంటే కమ్యూనికేషన్ లేకపోయినా పనులు ఆగిపోతాయి.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిన విషయమే, 18, 19, 20 తారీఖుల్లో మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి ముఖ్య కారణమైన మన కలెక్టర్ గారిని కలవడానికి, అభినందించడానికి ఇవాళ నాయుడుపేట ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగింది. అధికారులు అందరూ కూడా, పోలీస్ సిబ్బంది కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అలాగే ఆర్డీఓ గారు కావచ్చు, అందరూ కూడా అలాగే కూటమి నాయకులు అందరూ కూడా కష్టపడి అందరూ చేతులేస్తేనే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంత ఘనంగా జరగడం జరిగింది. దానికి అందరికీ కూడా మన అధికారులకు అలాగే పార్టీ నాయకులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మనకు కొన్ని రోడ్డు ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. వినమాల్లో రెవెన్యూ మీటింగ్కి వచ్చినప్పుడు సారు ఒక వినమాల్ రోడ్డు కూడా, సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే చిగురుపాడు రోడ్డుని కూడా మనం రోడ్ శాంక్షన్ చేయించుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాం. ఆయన చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతూ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా రోడ్ల వరకు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికీ మనకు 8 నెలలే అయ్యింది. ఇంకా రాబోయే 4 సంవత్సరాల్లో కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కావాల్సిన రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్నీ కూడా మనం కలెక్టర్ గారు మనకు మంచిగా వర్క్ చేస్తున్నారు, మనకు అనుకూలంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ 4 ఏళ్ళలో ఖచ్చితంగా సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో అన్ని పనులు చేయించుకొని మనం డెవలప్మెంట్కి ముందుకెళ్తామని తెలియజేస్తాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.